ఆదర్శవాదం, సంక్షేమం, ఒక చక్కటి అభివృద్ధి, ఆదర్శము, సంక్షేమము అనే ఒక చక్కటి రాజకీయ నమూనాని ఎట్లాంటి పంచాయతీ లేకుండా, కులం పేరు మీద కుంపట్లు లేవు, మతం పేరు మీద మంటలు పెట్టే ప్రయత్నం జరగలేదు, ప్రాంతం పేరు మీద పంచాయతీలు పెట్టే పరిస్థితి అంతకంటే రాలేదు. ఒక కొత్త నమూనాని ఇవాళ దేశం ముందు మనం ఆవిష్కరించినాం. ఇవాళ మనమందరం ఆలోచించవలసింది ఒకటే, మరి అట్లాంటి కేసీఆర్ గారిని కాదని కుల పిచ్చోళ్లను, మత పిచ్చోళ్లను నెత్తిన పెట్టుకుందామా, ఆలోచించండి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. మీ ద్వారా ప్రజలను కూడా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆరు వందల ఇరవై రెండు పోలింగ్ బూత్స్ అంటే దాదాపు ఆరు లక్షల పైచిలుకు ఓట్లు, ఏడు లక్షల ఇరవై వేల ఓట్లు. బహుశా భారతదేశంలోనే శాసనసభ నియోజకవర్గాలలో ఇది దాదాపుగా నెంబర్ టాప్ ఫైవ్లో ఉండే కాన్స్టిట్యున్సీ శేరిలింగంపల్లి. మా సిరిసిల్లతో పోలిస్తే, ఎక్కడైతే నేను పోటీ చేస్తున్నానో సిరిసిల్లలో, అక్కడితో పోలిస్తే మాకంటే మూడున్నర రెట్లు మీరు ఎక్కువ సంఖ్య. అలా సపట్లు కొట్టేది ఏం లేదు, పెద్దగుంది కాన్స్టిట్యున్సీ, కష్టం ఎక్కువ అని చెప్తున్నా మీకు. కష్టం ఎక్కువ, మీ ఎమ్మెల్యే గారికి పాపం తిరుగుడు ఎక్కువ అవుతుంది, మీకు కూడా కష్టం ఎక్కువ అవుతుంది. రాబోయే ఇరవై ఐదు రోజులు కొద్దిగా కష్టం ఎక్కువ చేయవలసి ఉంటుందని చెప్తా ఉన్నా. ఈరోజు నాలుగో తారీఖు నవంబర్, మనకు సరిగ్గా ఇరవై ఐదు రోజుల తర్వాత ఎలక్షన్ ఉంది. మనందరం కూడా ముందుగా ఒక మాట ఆలోచించాలి, మనం ఏం చేసినాం ఇప్పటిదాకా అని చెప్పి ఓటు అడుగుతున్నాం. ఇక మీ ఎమ్మెల్యే గారు రాగానే నాకు రెండు విషయాలు ఇచ్చిండ్రు. ఒకటేం చెప్పినారంటే, అన్నా నేను ఇట్లా ఈ కాపీలు తొమ్మిదేళ్లలో తొమ్మిది వేల కోట్ల రూపాయలతో నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన అనే మాట ఎమ్మెల్యే గారు చెప్పినారు. అయితే నేనన్నాను, తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి అంటే ఏమేం చేసిండ్రు అందరికి తెలుసా అని నేను అడిగిన. తెలుసా అంటే, అన్న ఇగో ఇది నా ప్రోగ్రెస్ రిపోర్ట్, నా అభివృద్ధి నివేదిక, ఇది నా ప్రోగ్రెస్ రిపోర్టు, ఇది ఇక్కడికి వచ్చిన ప్రతి బూత్ కమిటీ వర్కర్, ప్రతి బూత్ కమిటీ ఇన్ఛార్జ్కి నేను ఇస్తా ఉన్నా, దాంతోపాటు ఇది ఇంటింటికి కూడా తప్పకుండా పంపిస్తాను అని గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఇందులో ఎంత వివరంగా ఉన్నది అంటే ఎంత వివరంగా ఉన్నదంటే ఫోటోలతో సహా రోడ్లు, ఫ్లైఓవర్లు, అండర్ పాసులు ఎక్కడెక్కడ కట్టినామో ఉన్నది. దాంతోపాటు ప్రతి కాలనీ పేరు కూడా ఉన్నది. దాంతోపాటు మీకు చెరువులు, మంచినీళ్ళు ఎక్కడెక్కడ బాగు చేసినాం, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, ఏ కాలనీల్లో ఏం చేసినాం అది కూడా సవివరంగా ఉన్నది. దాంతోపాటు ఏ రకంగా మహిళా సోదరీమణుల రక్షణ కోసం షీ టీంలు, వి హబ్ లాంటి కార్యక్రమాలు పెట్టుకున్నామో అది కూడా ఇక్కడే ఉన్నది. దాంతోపాటు నిరంతర విద్యుత్తు కోసం, ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం, నాణ్యమైన కరెంటు కోసం ఏం చేసినాము, ఎక్కడ చేసినాము దీనిలో వివరంగా ఉన్నది. అదే మాదిరిగా ఎన్ని సబ్స్టేషన్లు కట్టినాం, ఎన్ని పైసలు, అదేవిధంగా ఎన్ని కాలనీల్లో సీసీ రోడ్లు, ఎన్ని కాలనీల్లో డ్రైనేజీలు, ఎన్ని కాలనీల్లో నాలాలు, ఎన్ని కాలనీల్లో కొత్తగా స్ట్రీట్ లైట్లు, పార్కులు, శ్మశాన వాటికలు అవి కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. టీ హబ్బు, టీ వర్క్స్ లాంటి ఆధునికమైన మరి మన పిల్లల కోసం, భవిష్యత్ తరాల కోసం ఉపయోగపడే కార్యక్రమాలు ఎట్లా మన శేరిలింగంపల్లి నియోజకవర్గంలోనే ఆవిష్కృతమైనాయో అది కూడా ఇందులో ఉంది. ఒకవైపు డెవలప్మెంట్, మరొక వైపు సంక్షేమం, అంటే పేదలను కడుపులో పెట్టుకుని చూసుకునే కార్యక్రమం. ఆసరా పెన్షన్లు పదివేల ఆరు వందల యాభై రెండు మంది వృద్ధులకు, మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది వికలాంగులకు, ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రెండు వితంతువులకు, అదేవిధంగా ఒక వెయ్యి ఒక వంద అరవై రెండు మరి ఒంటరి మహిళలకు పెన్షన్లు వస్తున్న విషయం ఇందులో పొందుపరచడం జరిగింది. పేదింటి ఆడపిల్లలకి ఇవాళ మేనమామలాగా కేసీఆర్ గారు మరి కళ్యాణ లక్ష్మి కింద మూడు వేల ఒక వంద నలభై ఐదు మందికి, షాదీ ముబారక్ కింద మూడు వేల మూడు వందల నలభై రెండు మందికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఎక్కడెక్కడ ఇచ్చినారో అవన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. పేదవాడి సొంత ఇంటి కల ఇప్పటి వరకు.